Venture brochure launching కార్యక్రమానికి నేను చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఆరాధ్య ఇన్ఫ్రా మేనేజ్మెంట్ వారు ఒక సూత్రం నమ్ముతారండి, ఒక్కసారి మీరు నమ్మామంటే లైఫ్ లాంగ్ అదే చేయితో ఉంటుంది అన్నట్టుగా వారు మొదటి నుంచి ప్రతి కార్యక్రమానికి అనౌన్సింగ్ కావచ్చు, యాంకరింగ్ కావచ్చు, ఇంకేదైనా సరే నన్నే ఆహ్వానిస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది సార్. Thank you అండి, thank you, thank you so much. అయితే మీరు నమ్మే ఉంటారు, మన కళ్ళ ముందు జరిగే ప్రతి విషయంలో మనం క్వాలిటీ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా సక్సెస్ సాధిస్తామండి. అదేవిధంగా చాలామందికి సక్సెస్ రావట్లేదు సార్, సక్సెస్ రావట్లేదంటే పేరేం పేరే నీ పేరు, అది పలానా సార్, కొంచెం చేంజెస్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీ లైఫ్ బాగుంటుంది అంటారు. అలానే మనం ఏదైనా కార్యక్రమం కానీ ఏదైనా ఏదైనా చేస్తున్నాం అంటే పేరు బలం చాలా బాగుండాలి, అప్పుడు చెప్పుకుందానికి కూడా చాలా గర్వంగా ఉంటుంది. నిజంగా ఆరాధ్య ఇన్ఫ్రా వారి third venture nine acres venture పేరులోనే ఒక బంగారం ఉందండి, అది కూడా ఆర్డర్తో కూడిన బంగారం, టెర్రా గోల్డ్. అంటే మనకు తెలుగులో ఒక్కొక్కసారి టెర్రా గోల్డ్ అంటే అరే తేరా గోల్డ్ అన్నట్టుగా ఉంది, అంటే బంగారాన్ని ఇచ్చారని అంటారు కదా, డబ్బులు ఇస్తే బంగారాన్ని ఇచ్చే అన్నట్టుగా ఒక ఆర్డర్ ఉన్నట్టుగా ఉందన్నమాట. అంటే ఆర్డర్ ఇచ్చి మన బంగారాన్ని మనం కొనుక్కునేలాగా అద్భుతమైన పేరండి టెర్రా గోల్డ్. వాసవి వారి టెర్రా గోల్డ్ బ్రోచర్ లాంచింగ్ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క మేనేజ్మెంట్ తరపు నుంచి మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క వెంచర్లో కస్టమర్స్ కావచ్చు, మార్కెటింగ్ హెడ్స్ కావచ్చు, సేల్స్ వారు కావచ్చు, మరెన్నో ఫ్లాట్స్ అమ్మి వారు కూడా వారి బంగారు భవిష్యత్తుని, వారి ఇంట్లో కూడా బంగారం లాంటి వసతులతో కూడిన అన్ని సౌకర్యాలు చేకూరాలని కోరుకుంటూ, అందరికీ మరెన్నో డబ్బులు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఒక్కసారి మనకు మనం మోటివేట్ చేసుకుంటూ అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లండి. Everybody claps. ఏ చోట ఉన్నా ఎంత యాక్టివ్గా ఉంటే అంత డబ్బులు వస్తాయండి. నువ్వు పెళ్ళికి పోయి డల్లు కూర్చుంటే నీతో ఎవరు మాట్లాడు, ఏమమ్మా పొద్దు నుంచి అట్లే కూర్చుంది అని అంటారు. అదేవిధంగా ఎక్కడికి పోయినా సరే అసలు మీ ఆనందానికి మీరే బాధ్యులు. లైఫ్ అంటేనే ఏం లేదయ్యా బాబు అంటే దాని గురించి గొప్పగా ఆలోచించవలసిన అవసరం లేదండి. నిన్నటికి నిన్న అదేదో పొద్దున్నే నైట్కి నైట్ ఏదో వెళ్ళొస్తామని బస్ ప్రయాణం చేస్తే ఇరవై మంది స్పాటెడ్, ఎందుకే అని తెలియదు. కాబట్టి కాలం మన చేతిలో లేదు, కానీ కాలం కలిపిన ప్రతి చోట ఆనందం ఉంది. ఆ ఆనందాన్ని ఆస్వాదిద్దాం, ఓకేనండి. తప్పకుండా పని కష్టపడి చేసే ఆలోచనతో ఏ పని చేయొద్దండి, దాన్ని ఇష్టపడి చేసే ఆలోచనతో పని చేయండి, తప్పకుండా ఆనందం ఉంటుంది. అవునా కాదా? ఎందుకంటే మన ఆరాధ్య ఇన్ఫ్రా వారితో మనకు ఒక అనుబంధం ఏర్పడ్డది అంటేనే దాంట్లోనే ఒక కిక్ ఉందండి. ఎందుకంటే మన లైఫ్ ఎవరితో ముడిపడింది అంటే మన ఆలోచనలు ఎవరితో కనెక్ట్ అవుతూ వెళ్తుంటాయో అదే మన జీవితం.
అవునా కదా సార్? ఈరోజు మనం ఎక్కడెక్కడో ఉన్న వ్యక్తులు కూడా ఒకే చోట కూర్చునేలా ఈరోజు ఈ యొక్క వైబ్రేషన్, ఈ యొక్క ఆరాధ్య ఇన్ఫ్రా బ్రోచర్ లాంచింగ్లో మనం అందరం కలుసుకున్నాం అంటే కూడా ఒక కారణం ఉంది. చెప్పాం కదండి, దశావతార మూవీలో సునామీ ఒక్కడ వస్తుంది, ఎందుకు వచ్చిందంటే అకారణంగా ఏది జరగదని. అలానే సృష్టిలో మనుషులు కూడా ఎందుకు కలుసుకుంటారంటే వారందరూ కలిస్తే ఒక గొప్ప వైభవం రాబోతుంది, ఒక ఒక గుడ్ న్యూస్ రాబోతుంది అన్న కారణం చేతనే భగవంతుడు మనకు కల్పిస్తాడు అనుకుంటే ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు, ఎవ్రీబడి క్లాప్స్ గట్టిగా. ఎస్, ఈరోజు ఆరాధ్య ఇన్ఫ్రాలో Vasavi Terra Gold అనే బ్రోచర్ లాంచ్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలతో మరొక్కసారి సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు మేనేజింగ్ పార్ట్నర్స్ కూడా నలుగురండి, ఓకేనా? మనకు అన్ని దిక్కులు ఒకే చోట కలిసినట్టుగా నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ అన్నట్టుగా మన మన కంపెనీలో నలుగురు పిల్లర్స్ ఉన్నారు. వారు అనునిత్యం ఎస్ ప్రతిదా సరే కూర్చోవాలనుకున్నా సరే సిట్టింగ్లో కావచ్చు, నిలబెట్టాలనుకున్నా దిక్కులు కానీ ఏ విషయంలో కానీ ఆ నలుగురు అంటారు. ఎప్పుడైనా సరే కలిస్తే నలుగురితో నారాయణ అంటారు, నలుగురు కలిస్తేనే జీవితం అంటారు, నాలుగు దిక్కులు అంటారు. అట్లా ప్రతి విషయంలో నలుగురం కలిస్తేనే ఆనందం, అవునా కదా? కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఆరాధ్య ఇన్ఫ్రా టెర్రా గోల్డ్ వెంచర్లో ఫ్లాట్స్ అమ్మి అందరూ మరిన్ని డబ్బులు సంపాదించి మరెంతోమందికి ఆదర్శం కావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Thank you అండి. తప్పకుండా దయచేసి మీరు బిజినెస్ చేస్తూ మీ పక్క వారికి కూడా పని కల్పించండి, ఓకేనండి? ఒక మంచి ఆలోచనతో ఎవరి జీవితం ఎలా మారుతుందో కూడా ఎవరు ఊహించలేరండి. అది మరీ మరీ చెప్తున్నాను, ఓకేనా? నేను ప్రొఫెషనల్గా మిమిక్రీ ఆర్టిస్ట్ని కాబట్టి మరి మిమిక్రీ ఆర్టిస్ట్గా ఇక్కడికి వచ్చినందుకు కొన్ని గొంతులు కూడా మీ ముందు ప్రయాణం చేస్తాను. నాకు బాగా పేరు తీసుకొచ్చింది KA Paul గారి క్యారెక్టర్ అండి. అటు Jabardasthలో కావచ్చు, Jabardasthలో నూట ఇరవై ఎపిసోడ్లు చేశాను. ఆ తర్వాత సినిమాలు కూడా ఒక తొంభై ఐదు సినిమాలు చేశాను. ఇప్పుడు నెక్స్ట్ మూవీస్ కూడా నా రిలీజ్కి ఉన్నాయి. కాకపోతే యాజ్ ఏ ప్రొఫెషనల్గా నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా యాంకరింగ్ ఇవన్నీ గేమ్స్ అవి కూడా అర్పిస్తాను. కాబట్టి ఈరోజు మన ఆరాధ్య ఇన్ఫ్రా మేనేజ్మెంట్ వారు మన రామునే పిలుద్దాం ఇక్కడికని నన్ను ఆహ్వానించినందుకు ఆరాధ్య ఇన్ఫ్రా మేనేజ్మెంట్ వారికి మరొక్కసారి మా యొక్క నా కళామ తల్లి తరపు నుంచి నా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. Thank you అండి, thank you so much. మరి సినిమా అనగానే, మిమిక్రీ అనగానే సినిమా కళాకారులు, రాజకీయ నాయకులు, పెద్దలు, చిన్నలు, పెద్ద అందరూ మాట్లాడే విధాన్ని కామెడీ మాట్లాడుతూ దాన్ని కామెడీ చేయడం అండి. ఎంతసేపు నవ్వించాలని ప్రయత్నం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే మన మధ్య లేరు, ఆయన మాట్లాడితే కూడా చాలా డిఫరెంట్గా ఉండదండి. ఎచ్చక్క ఇతడి వాతావరణంలో మిమిక్రీ చేయబట్టే మాటలు కాదు, చాలా గగనం, జానకి కమాన్ ఏం చెప్పాలనుకున్నావు సూటిగా చెప్పు అంటే కృష్ణ గారు కూడా మన మధ్య లేదు, ఆయన మాట్లాడితే కూడా కాస్త డిఫరెంట్. ఏం మాట్లాడుతున్నావు గీత, మన్నులు అడిగానా, మాణిక్యాలు అడిగానా, ఓ మెరక్కాయ బజ్జి అడిగాను, ఆ మాత్రం దానికే రాత్ ఇలా అంటే అదే ప్రకాష్ రాజ్ గారితో కాస్త అయిపించండి. రాయ్ భద్రాయ్ నందా నందాగానే మోసం చేయాలని చూస్తారు. ఏ సరే వానే, ఆయ్ నేను మోనార్కుని, నన్ను ఎవరు మోసం చేయలేరు. ఒక్కొక్కరిది ఒక బానే. అదే ఒక ఎల్బీ శ్రీరంగ గారు మాట్లాడితే మరి అద్దే మరి ఏమన్నా అంటే అనవసరంగా పుసుకునే పీలైపోతారు అని చెప్పాను కదా. ఆరాధ్య ఇన్ఫ్రా గారిది టెర్రా గోల్డ్ అంటే మామూలుగా లేదు, మనం బంగారం తీసుకురారా అన్నట్టుగానే ఉంది అతనమాట. అట్లా కలిజమున గారు అయ్య బాబాయ్ చాలా మంది వచ్చారు అయితే ఓకే. ఆహా. ఒక్కొక్కరిది ఒక బాణి అండి. అదే రఘుబాబు గారు మాట్లాడితే ఏమా బాగున్నావా, అయితే పర్లేదులే, అమ్మాయి మాట్లాడా అమ్మాయి మాట్లాడా అబ్బాయి మాట్లాడిందా పర్లే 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 వామో జింతాక్క తక్క తక్క జింతాక్క తా. ఒక్కొక్కరిది ఒక బాణి అండి. వీటీవీ గణేష్ అని మన సంక్రాంతి మూవీలో చాలామంది వచ్చారు, చాలా టాలెంటెడ్గా ఉన్నారు, అర్థమైంది కదా. సంక్రాంతి మూవీలో అందరూ గుర్తుపట్టే ఉంటారు, నచ్చిందనుకుంటే గట్టిగా చప్పట్లు. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క గొంతు, అవునా కదా? అది బంగారం చెప్తుంది చూడా, కరెక్ట్ అండి. అలా ఉండ ఇట్లా. అదేవిధంగా నాకు బాగా పేరు తీసుకొచ్చింది KA Paul గారు కాబట్టి KA Paul గారు ఇక్కడికి ఇచ్చేసి మాట్లాడితే ఎలా ఉంటుంది, ఆరాధ్య ఇన్ఫ్రా గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది, మేము పని చేస్తాం. ఏమంటే ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి వచ్చినా ఇంత ఆనందం ఉండదు. ఆరాధ్య ఇన్ఫ్రా వారి పేరులోనే ఆరాధ్యం ఉంది. భగవంతుని ఆరాధించాలి, ఉపాధ్యాయుని ఆరాధించాలి, పేరెంట్స్ని ఆరాధించాలి. నువ్వు ఆరాధిస్తేనే కదా నీకు వచ్చేది, అవునా కదా? కష్టపడకుండా ఫలితాలు రావు అందానికి కూడా ఆ పేరు నిర్వచనం, అవునా? కష్టే ఫలి, పనే దైవం, అంతకు మించింది లేదు. వాస్తవం చెప్తున్నా, ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించిన వారు ప్రపంచంలో లేరు, మీ అందరికి తెలిసిందే. నేను గెలిస్తే కింద ట్రాఫిక్ జామ్లు ఉండవు, పైన హెలికాప్టర్ జామ్లే ఉంటాయి, ఓకేనా? ఆరాధ్య ఇన్ఫ్రాలో కూడా అందరూ హెలికాప్టర్లు వెళ్ళేలా ప్రయత్నం చేద్దాం, కష్టపడదాం, ఓకేనా? వందకు వెయ్యి శాతం. ఇక ఏదైనా డైలాగ్ కావాలంటే చెప్పండి. KA Paul గారిని ఏదైనా వాయిస్లో ఏదైనా క్వశ్చన్ అడుగుతారంటే అడగండి, నేను సమాధానం చెప్తాను. ఏమైనా డౌట్స్ ఉన్నాయా చెప్పండి, పర్లేదు. ఏమండి ఎవరో అడుగుతున్నారు పెళ్లి కాలేదా? అవుతుంది, తప్పకుండా అవుతుంది, ఎందుకు కాదు? పెళ్లి చూపులకు వెళ్తే అవుతుంది, ఇంట్లో కూర్చుంటే ఎట్లా అవుతుంది? ఏమండి ఎవరైనా సరే ఇట్లా అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క బానే అండి. మామూలు నేను చెప్పుకుంటూ పోతే ఎన్నో వాయిస్లు చెప్పుకుంటూ పోవచ్చు. అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి ఇచ్చేసి మాట్లాడితే చాలామంది ఇచ్చేశారు, చాలా అద్భుతమైన కార్యక్రమం ఆరాధ్య ఇన్ఫ్రా వారి కార్యక్రమం. నేను ఆ రోజే చెప్పాను, ఒక్క అడుగు కాస్త వెయ్యి అడుగులు కావాలని.
నేను ఆ రోజే చెప్పాను, మన అడుగు ఎంత బలంగా ఉంటే అంత ముందుకెళ్తామని. నేను ఆ రోజే చెప్పాను, నలుగురు కలిస్తేనే జీవితం, నాదొక్కడిదే జీవితం అంటే కుదరదు. నలుగురు ఓట్లేస్తేనే మేము గెలిచాం, నేను ఒక్కనే చేస్తా అంటే కుదరదు. ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం. అందుకే చెప్తున్నాను, తప్పకుండా కష్టపడండి. కష్టపడే వారికి ప్రతిఫలాలు ఉంటాయి. అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, విజయవాడ హైవే కావచ్చు. అవునా కాదా? అవుననుకుంటే గట్టిగా చప్పట్లు. లే ఒక్కొక్కరిది ఒక బానే అండి. నేను అంటే మాజీ ముఖ్యమంత్రి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చేసి మాట్లాడితే వారు ఎలా మాట్లాడతారు, వారి భావాలు మీ అందరికీ తెలిసిందే. నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అవునా కదా? తెలంగాణ అంటేనే ఒక పోరాటం. అసలు పోరాటం అనేది నేను కొత్తగా నిర్వచనం చెప్పలే. మన ఇంట్లోనే యుద్ధం స్టార్ట్ అవుద్ది. కష్టపడాలి, పైకి రావాలి, ముందుకు వెళ్ళాలని, అవునా కదా? తండ్రి పిల్లల గురించి కష్టపడతాడు, పిల్లలు తల్లిదండ్రుల గురించి ఫస్ట్ కష్టపడతాడు, రాజకీయ నాయకుడు సొసైటీ గురించి కష్టపడతాడు. లంగా మాటలు చెప్తే గెలవలేవు, అవునా కదా? వాస్తవం చెప్తున్నాం. అబద్ధం ఆడితే కూడా అతకాలంట. నేను గతికేలా మాట్లాడతలేదు. కాబట్టి తెలంగాణ సాధించుకుంది కూడా పోరాడే సాధించాం. కాబట్టి మీరు ఏదైనా సాధించాలంటే మన కళ్ళ ముందు జరుగుతున్న ప్రతి అంశాన్ని అబ్జర్వ్ చేసి వారు సాధించింది వారి ప్రొఫెషన్లో, మరి నా ప్రొఫెషన్లో నేనేమి యుద్ధం చేస్తున్నా అని మీరు ఆలోచిస్తే మీరు కూడా తప్పకుండా తెలంగాణ సాధించుకున్నట్టుగా విజయాలు సాధించుకోవచ్చు. అవుననుకుంటేనే గట్టిగా చప్పట్లు కొట్టండి. అవును, ఇట్లా ఒక్కొక్కరిది ఒక బానే అండి, అవునా కదా? ఇట్లా సంథింగ్ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి గొంతు, ప్రతి ఒక్కరి మాట. ఇక్కడ మీరు చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, ఇట్లా. కానీ మారుతున్న కాలాన్ని బట్టి అన్నింటిలో తేడాలు వచ్చినాయి తెలుసా సార్? పాటలలో కూడా తేడాలు వచ్చినాయి. ఒకప్పుడు పాటలు ఎలా ఉండేదండి, ప్రేమ గురించి పాట పాడితే ఇప్పటికి కూడా వినాలనిపించేది. ఇప్పుడు అలా లేదండి, ఇప్పుడు వేరే ఉన్నాయి. ఒకప్పుడు పాట ఎలా ఉండేదంటే, ఒకప్పుడు నేను చూడక నేనుండలేను, నేను చూడక నేనుండలేను ఈ జన్మలో మరి అంత గొప్పగా పాడేదండి. ఆ రోజుల్లో మాటలు కూడా అలానే ఉండేది. కానీ ఈ రోజుల్లో మాటలు ఎలా ఉన్నాయి తెలుసా అండి? అమ్మాయి చూడకున్నా చూసినా అన్ని తేడాలు వస్తున్నాయి. ఈ రోజుల్లో ఈ జనరేషన్ ఏమంటారంటే, నువ్వు చూడు చూడకపో ట్రన్ టడటడటట్రన్, నువ్వు చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటా, మాట్లాడు ఆడకపో మాట్లాడుతూనే ఉంటా, నువ్వు తిను తినకపో నేను తింటూ. వాని ఇష్టం అండి. అమ్మాయి ఏంది, బ్యాక్గ్రౌండ్ ఏంది, ఫ్యూచర్ ఏంది, గోల్ ఏంది, లైఫ్ ఏంది, హెచ్చు ఇది లేదండి. ఇంకాస్త ముందుకెళ్ళి ఏమంటారు తెలుసా సార్? నువ్వు ఆడికెళితే ఆడికొస్తా సువర్ణో, నీ ఇంటి పేరు మారుస్తా అపర్ణో, మీ నాన్న పేరు మార్చుకోరా, మా తాత పేరు మార్చుకోరా.
ఇట్లా అంటే అప్పట్లో లవ్ ఫెయిల్ అయితే కూడా ఒక పాటలు చాలా గొప్పగా ఉండేదండి. ఫెయిల్ ఫెయిల్ అయితే ఎలా ఉండేదండి, ప్రేమ లేదని ప్రేమించరాదని మనసులోని మాట అంటూ ఓ ప్రియా రావేమి, ఇంత గొప్పగా ఉండేదండి. కానీ ఈ రోజులో ప్రేమ ఫెయిల్ అయితే ఏమంటారో తెలుసండి, ఇలా ఉండదండి, ఇంకాస్త డిఫరెంట్. పోవే పోవే పోతే పోవే పోనీ, ఇది పోతే ఇంకోటి, ఇదే ఉందండి. అంటే మన సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడుకుంటూ సాధించిన విజయాలే గొప్ప విజయాలండి, అవునా కదా? అంటే మనం ఏదైనా సరే, అరే ఎదుటివాడు పరిగెత్తుతుండు కదా అంటే ఆడు దొంగతనంగా వెళ్తుండా దొరతనంగా వెళ్తుండా ఎలా వెళ్తున్నా అనేది పక్క పోద్ది, అన్న సౌండ్ తగ్గింది, అవునా కదా? కాబట్టి మనం నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే ఒక బాధ్యత ఉంటుంది. అది ఏంటంటే మన సంస్కృతి సంప్రదాయాలు, అవునా కదా? వాటిని గౌరవిస్తూ సాధించిన విజయాలే నిజమైన విజయాలు అనుకుంటే ఒక్కసారి గట్టిగా చప్పట్లు. అలా చెప్తున్నా. ఇలానే ఒక అతను రోజు టెంపుల్కి వెళ్తున్నాడంట సార్, రోజు టెంపుల్కి వెళ్తున్నాడు. దేవుడా ఏంది నాయన, అదే చెప్పాను కదా లాటరీలో మనకు టికెట్ రావాలంటే, లాటరీలో కోటి రూపాయల టికెట్ వచ్చేలా, కోటి రూపాయలు లక్కీ లాటరీ తలిగేలా చేయండి స్వామి అని దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కున్నట్ట. ఏమంటే రెండు రోజుల తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ పోయినట్ట, దేవుడా ఈసారి కనుక లాటరీలో కోటి రూపాయలు రావాలి కానీ నీకు మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తా దేవుడా, మర్చిపోతుంది దేవుడా, ఓకేనా, నవంబర్ ఒకటో తారీఖు లాటరీ కోటి రూపాయలు అని చెప్పేసాడంట. మళ్ళీ తెల్లారిపోయారంట, దేవుడా దగ్గరకు వచ్చేస్తుంది, పది కొబ్బరికాయలు కొడుతున్నా, ఇప్పుడే ఇప్పుడే కొడుతున్నా, తప్పకుండా నువ్వు మాత్రం నవంబర్ ఒకటో తారీఖు కోటి రూపాయలు రావాలి లాటరీ టికెట్లో, నీ కాలు పట్టుకుంటా దేవుడా అని మళ్ళీ తెల్లారి వెళ్తున్నట్ట, పొర్లుకుంటూ వెళ్తున్నట్ట, దేవుడా వంద కొబ్బరికాయలు కొడతా అంటున్నట్ట. ఈడేంద్రా బాబు లాటరీ టికెట్ కోసం ఇంత ప్రయత్నిస్తున్నాడు, దేవుడు ప్రత్యక్ష ఏంద్రా నీ బాధ అంటే, అదే దేవుడా లాటరీ నవంబర్లో గ్యారెంటీ నవంబర్ ఫస్ట్ తారీఖు టికెట్లో కోటి రూపాయలు వచ్చేలా చేస్తామంటే అన్నీ బాగున్నాయి కానీ ముందు ఆ లాటరీ టికెట్ కొనరా అన్నాడంట. అంటే నువ్వు కష్టపడకుండా ఫలితాలు రావాలంటే ఆ నుంచి వస్తాయండి, కోరికలు ఉండటం కాదు, దానికోసం మనం ఏం ప్రయత్నిస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్, అవునా కదా? అది కేవలం ఒక ఎగ్జాంపుల్, ఒక సామెత మాత్రమే. అది ప్రతి ఒక్కరికి మన రియల్ లైఫ్లో మనం కనెక్ట్ చేసుకోవాలి, అవునా కదా? ఎక్కడి నుంచో మనకు ఇవ్వరండి, సొసైటీని గమనించి చాలా సబ్జెక్ట్ వస్తుంది, అవునా కదా అని చెప్తుంది. ఇలా తప్పకుండా ఇలా కూడా ఉంటుంది. అదేవిధంగా మనం ఇంకా కార్యక్రమాలకు వెళ్దాం అనుకుంటే మనం కార్యక్రమాలకు వెళ్దాం, ఇంకెవరైనా రావాల్సి ఉండదు. Yes sure, okay, no problem, no problem, right, okay. మీరు ఇక్కడికి విచ్చేసిన వారు ఎవరైనా పాట పాడతారండి? ఎవరైనా పాట అంటే నేను నిన్న ప్రాక్టీస్ చేశాను అన్నది కాకుండా నేను ఈ పాట పాడతారని ఎందుకు అంటున్నానంటున్నా, ఇవాళ రేపు మంచి సెలబ్రిటీ అవుతారు, మీరు కూడా చెప్తున్నా కదా. ఆ మధ్య ఒక ఆవిడ పాట పాడింది కదా, నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్య సిలుకు సీర కట్టుకుంటిని, ఓ పిల్లోడా ఆహా, ఓ నాయనా ఓహో, ఓ చిన్నోడా ఆహా అని ఇలా పాట పాడతాం, సెలబ్రిటీ అయింది. ఇంకొక ఆవిడ కూడా పాట పాడింది, నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ బాగలేదంటే ఇప్పేస్తాను చూడు, జంబలకడి జారు మిఠాయా, నేను ఆడదాన్ని కాదంట అని ఇట్లా పాడితే కూడా ఆయన ఇదైపోయాడు. అవునా కదా? అంటే రకరకాలుగా ఉందండి సెలబ్రిటీ హోదా అనేది ఇలా క్రియేట్ అవుతుంది. ఎవరు ఎలా అవుతారో మనకు తెలియదు కాబట్టి మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా మీకంటూ ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. దానికి నేను చెప్తున్నాను, ఏదైనా చేస్తారని అడుగుతున్నాను, ఓకేనా? ఒక అతను ఏదో ఐటమ్ అమ్ముతుంటాడు, ఆ ఐటమ్ అమ్మే విధానంలోనే ఆయన కూడా సెలబ్రేట్ అయ్యాడు. కచ్చా బాదం కచ్చా కచ్చా బాదం అనేసరికి ఆయన కూడా అయిపోయాడు. అంటే ఇట్లా రకరకాలుగా ఉంటాయని చెప్తున్నాడు. మనం మామూలుగా రియల్ లైఫ్లో కొన్ని మనం పెంచుకుంటుంటాం అండి. మన ఇండ్లలో మన ఇండ్లలో కూడా ఈ మధ్య మనతో పాటు ఫ్యామిలీతో పాటు కుక్కలు కూడా చాలా ఇంపార్టెంట్ అయింది, అవునా కదా? కుక్కల్ని పెంచుకుంటున్నప్పుడు ఆ ఇంట్లో ఆ ఓనర్ గారికి కూడా తెలియదండి. అది మామూలుగా ఎవరి గొంతు వినపడితే మన మామూలు పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు పిలిస్తే రాదండి, ఓనర్ పిలిస్తేనే వస్తుంది. ఎందుకు? అంత కనెక్టివిటీ ఉంటుంది, అవునా కదా? అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే సినిమా ఇండస్ట్రీలో కూడా చాలామంది వాళ్ళు కుక్కల్ని పెంచుకున్నారండి. కుక్కల్ని పెంచుకున్న తర్వాత ఆ కుక్కలు ఏం చేస్తున్నాయంటే తెలియకుండానే వారి గొంతు విని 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 వాళ్ళని ఇమిటేట్ చేస్తున్నాయండి. అది ఎలా ఉంది మామూలుగా వాళ్ళు అది తప్పుగా అనుకోవద్దు, అంటే వాళ్ళని ఇమిటేట్ చేస్తున్నారు వేరే తెలియకుండా వాళ్ళు ఎలా ఇమిటేట్ చేస్తుంటారని చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ అక్కినేని నాగేశ్వరరావు కుక్క అనుకో, అది ఎలా ఇమిటేట్ చేస్తుంది? బౌ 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 అంటే కృష్ణ గారి కుక్క అయితే బౌ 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 అని అంటే, అదే నాగార్జున గారి కుక్క బౌ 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 అనేసరికి నాగార్జున గారు బయటకు వచ్చారు. హేయ్ ఏంటా పాపే, ఏంటా మరుగుడు, నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్ తెలుసు కదా, ఎక్కువ అరసొద్దు, వెళ్ళి ఇంట్లో కూర్చో అని ఇలా అంటే అది ఎల్బిశ్వరం గారి కుక్క బౌ అబ్బో బో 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 ఇలా ఒక్కొక్కరిది ఒక్కండి. అదే వైఎస్ఆర్ కుక్క బౌ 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 వాళ్ళు ఆప ఆపట్లేండి, ఎవరి దాళ్ళు ఇట్లా బొరుకు కూడా పోతున్నాండి. అదే కల్లు సుమర గారి కుక్క బావ్ బావ్ బాబా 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 అనేసరికి కల్లు గారు బయటకు వచ్చి, అరే బాబా ఎవరాడు నా కుక్క మరగదని చెప్పింది చూడు, ఏం చక్క మరుగెత్తుంది, ఏదో పప్పే ఏదో ఇంకోసారి మరుగు బావ్ బాబా అయ్ బాబాయ్ నా కుక్క మరుగెత్తుంది, ఇన్ని రోజులకు దాని గొంతు వచ్చేస్తుంది. ఆహా ఇట్లా ఒక్కొక్కరిది ఒకటి ఇట్లా కుక్కలు మొరిగే విధానంలో కూడా రకాలు ఉంటాయని చెప్తానండి. Thank you అండి, thank you, thank you so much. నచ్చితే.
అయితే గొంతు ఎంతమందికి అర్థమవుతుందో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఈ మధ్య బాగా హిట్ అయిన మూవీ అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండ గారు మాట్లాడే విధానం తీసుకున్నట్టయితే ఆయన గొంతు ఎలా ఉంటుందో కూడా మేము ప్రయత్నం చేస్తాను. ఆయన గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? Madam madam please try to understand me madam, please అర్థం చేసుకోండి, మీరు ఏమనుకోవద్దు, తెలుసు కదా ఆరాధ్య ఇన్ఫ్రా. అరే అమిత్ ఎక్కడున్నావురా? మన కోసం ఆరాధ్య ఇన్ఫ్రా వారు థర్డ్ వెంచర్ కూడా తీసుకొచ్చారా. కష్టం అంటేనే కష్టపడితేనే ఫలితాలు ఉంటాయని చెప్పుకోవడానికి ఆరాధ్య ఇన్ఫ్రా మనకి ఎగ్జాంపుల్. మీ అందరికీ తెలిసిందే, మనకేమైనా ఎఫెక్ట్ అయితే మనం పోతే the most affected person ఒక్కరుంటారు, అది నా పిల్ల. మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలంటే ఆరాధ్య ఇన్ఫ్రాలో ఫ్లాట్ అమ్మాలని చెప్పింది, అందుకే ఇక్కడికి వచ్చాను. నేను ఊరికే రాలేదు సార్, నేను కూడా కష్టపడి పెళ్లి చేసుకుందామని వచ్చాను. ఓకేనా? నచ్చింది అనుకుంటేనే గట్టిగా చప్పట్లు, please try to understand me. ఇలా ఒక్కొక్కరిది ఒక ఇలా చెప్పుకుంటూ అందరిది వెళ్ళిపోవచ్చండి. అదేవిధంగా అల్లు అర్జున్, పుష్ప, పుష్పరాజ్, నీ అబ్బ తగ్గేదలార్, ఇలా మనం అందరిది చెప్పుకుంటూ పోవచ్చండి. Thank you, thank you, thank you so much. మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వారు ఇంకెవరైనా రావాల్సిన వారు ఉన్నారండి? రావాల్సిన ఉన్నారు లేరు కదా? ఉన్నారా లేరా? ఉన్నారా? రైట్. సరే, ఇక్కడికి విచ్చేసిన వారిలో, ఇక్కడికి విచ్చేసిన కస్టమర్స్లో ఒకరికి మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. అదేందో తెలుసా సార్? ఎవరైతే విచ్చేసిన వారిలో మీ పర్సులో మీ ఆవిడ ఫోటో చూపిస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా సార్. సార్ చాలా ఆలోచిస్తున్నా, ఏమో తెచ్చానా తేలేదా, తీసుకొస్తే కూడా ఇదా అదా నాకు అర్థం ఉందా సార్? ఉందా? ఎంత భయమో చూశారా సార్? ఏ రోజు ఏ సిచ్యువేషన్ ఎలా వస్తుందో తెలియదు, ఎందుకైనా మంచిదని వాళ్ళ ఆవిడ ఫోటో పెట్టుకొని ఉన్నారు. ఏం సార్ రెండు మూడు ఫోటోలు చూపిస్తుర్రు? ఫోటో ఉంది కదా, క్లారిటీ ఉంది కదా, రైట్ సార్ ఓకేనా? ఆ సార్ కూడా కొంచెం టెన్షన్ పడుతున్నాడు, ఓకే ఆడే చెప్తున్నా. ఎస్. అదేవిధంగా ఈ పార్టీకి విచ్చేసిన వారిలో మనం ఒకటి క్వశ్చన్ అడుగుతుంటాం మామూలుగా, ఏదైనా ఏదైనా ఒక ఒక డైలాగ్ చెప్తాను సార్, మీరు చెప్తారా? మీకు మంచి గిఫ్ట్ ఇస్తా. ఓన్లీ డైలాగ్ నేను చెప్తాను, మీరు చెప్పాలని చెప్తున్నా, ఓకేనా? పదం కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ పదం. ఎవరైనా మాట్లాడితే అంటేనే టంగ్ ట్విస్ట్ అనుకోండి, ఓకేనా? అన్న ట్రై చేస్తాడు పక్కా, అర్థమైపోయింది. ఏం కాదు ఏం కాదు, నేను అడుగుతాను నువ్వు చెప్పు, ఓకేనా? నేను చెప్పే పదమే నువ్వు చెప్పమంటున్నాను, నేను ఇంకేమనట్లేదు, ఓకేనా? పదం ఏంటంటే కప్ప కప్ప పక్కన కప్ప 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 పక్కన కప్ప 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 పక్కన కప్ప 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 పక్కన కప్ప. సార్ నేను అన్నా, ఆయన నన్ను అన్నా, ఇంకేమనలేదు కదా. ఇదే ఫాస్ట్గా ఎవరు ఎక్కువ సార్లు అంటే వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తాం, ఫాస్ట్గా రండి, ఓకేనా సార్? One two three.
కప్ప కక్క
ఎడిపోయింది సార్ కప్ప, ఇక్కడే ఉంది, వర్షాకాలమైన ఇక్కడే ఉంది, చెప్పండి పర్లేదు. One two three.
కప్ప కప్ప పక్కన కప్ప, కప్ప కప్ప కప్పన కప్ప, కప్ప కప్ప పక్కన కప్ప,
సార్ నిన్ను అడగడం నా తప్ప లేదు కదా, ఏం లేదు అట్లా మనకు. అంటే నేను చెప్పేది కప్ప కప్ప పక్కన కప్ప, కప్ప కప్ప పక్కన కప్ప, కప్ప కప్ప పక్కన కప్ప నేను అన్నాను. అదేవిధంగా కంటిన్యూగా ఫ్లోలో చెప్పమని చెప్పాను అంతే. ఓకేనా? స్టడీ ఇప్పుడు బాగా చెప్తాను కరెక్ట్. One two three.
కప్ప కప్ప రా. పోయింది కప్ప వెళ్ళిపోయింది.
నాకేం సంబంధం లేదు సార్, ఇంటికి పోయి కలవరిస్తే మాత్రం నాకు సంబంధం లేదు. కప్ప కప్ప అదే తప్ప అరే కప్ప అన్నాను అనుకో, ఇంటి దగ్గర మీ మేడం గారు ఫోన్ చేసి ఏమైంది సార్, వెంకన్న సార్కి ఫోన్ చేసి ఏమైంది సార్, మా ఆయన ఇంటికి వచ్చినా కానీ ఆ కప్ప గురించే మాట్లాడుతున్నాడు ఏమర్థం అదే లేదు కదా. రైట్, ఏ ట్రై చేస్తారా సార్? ప్లీజ్ ట్రై చేయండి. శ్యామ్ ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి మీరు చెప్తారా సార్? మీరేదో అధ్యక్ష అన్నారని నాకేదో అర్థమైంది, అది కరెక్ట్గా చెప్తున్నారని చెప్పినట్టు ఉంది. ఓకేనా? ట్రై చేయడం తప్పలేదు సార్, ఎందుకంటే అసలు ఓపెన్ కావాలి కదా, మాట నోట్ల నుంచి మాట మాట్లాడడానికి భయం ఏంటి సార్ అక్కడ? అది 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 ఒక్క నిమిషం సార్. సార్ మీ పేరు?
మనోహర్ అండి.
మనోహర్. ఎల్ఫే చిన్నది సార్, ఇన్వాల్వ్ అవుతే ఇంకా గొప్పగా ఉంటుంది. రైట్, మనోహర్ గారు చూసుకొని చేసుకోండి సార్. ఒక్కసారి కదా పెళ్ళలేదు మీది? రైట్, ఓకే రైట్, ఒక్క నిమిషం, అదే స్పీడ్గా మాట్లాడు.
అవునవును, లోపల రండి, ఫిఫ్త్ ఫ్లోర్.
ఓకే, ఎస్, మనోహర్ గారు చెప్తారు ఇప్పుడు. ఓకేనా? Study one two three.
కప్ప కప్ప కప్పన పటక కప్ప కప్ప పక్కన కప్ప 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 పక్కన పక్క.
లేదు సార్, కప్ప పక్కన పక్క ఏం చేద్దాం పక్కనే?
అది
ఒక్క నిమిషం సార్, నకలు చీట్లు చెప్పేస్తున్నారు ప్లీజ్. సార్ మీ పేరు మీ పేరు మీ పేరు మీ పర్లేదు చెప్పండి.
కప్ప కప్ప
అంజి.
అంజీ గారు చెప్పండి.
కప్ప.
కప్ప కప్ప పక్కన పక్క.
అదే సార్, కప్ప కప్ప పక్కన పక్క, బెడ్డు మంచం ఇస్త్రీ, ఇంకా పెట్టండి, అవన్నీ పెట్టేసేయండి, ఏం కాదు, నో ప్రాబ్లం. నేను అన్న సార్ మీరు చెప్పినప్పుడు ఎంత హ్యాపీ అనిపించింది చూసారా? నేను ఏమంటున్నా ఫ్లోలో ఇది చేయాలంటున్నా. ఓ పని చేయండి సార్, మీ ఇద్దరికి పెద్ద ఇంటర్నేషనల్ ఇంకెవరైనా చెప్తారన్నా? అలా ట్రై చేయడం తప్పలేదు, ఇది మన కార్యక్రమం, ట్రై చేయడం తప్పలేదు. సార్ ఎవరైనా ట్రై చేస్తారా? మీరు ట్రై చేస్తారా? మీరు ట్రై చేస్తారా? ఏ పర్లేదు ట్రై చేయం కాదు, నువ్వు ట్రై చేస్తావు బ్రో. రైట్, మీరు సార్ పర్లేదు ట్రై చేయండి సార్. ఓ పని చేయండి. మీ పేరు సార్?
విజయ్ అండి.
విజయ్ గారు. అంటే ఇప్పుడు నేను చెప్పిన పదం చెప్పకపోయినా ఇంకో ఏదైనా పదం చెప్తారా? పోనీ ఇంకో ఏదైనా అడిగితే పోనీ సార్ ఓ పని చేయండి, ఫాస్ట్గా ఒక పది ఇరవై మంది అమ్మాయిల పేర్లు చెప్పండి. అయ్యో నా క్లాస్మేట్సే గుర్తులేరంటావా ఏంటి? అదేం లేదా? ఎస్, ఇక్కడ చూడండి, మీసం అంటే ఇలా ఉండాలి, తిప్పడం అంటే ఇదా అదే. మీ పేరు సార్? దమ్ము అంతేనా? అదనమాట. కానీ
కప్ప కప్ప పక్కనే పక్క కప్ప కప్ప పక్కనే పక్క కప్ప కప్ప పక్కనే కప్ప కప్ప పక్కనే.
సార్ మీ అదృష్టం ఏంటంటే మైక్ కొంచెం క్లియర్గా వినపడతాలే, మీరు ఒక్కసారి కరెక్ట్గా.
కప్ప కప్ప పక్కనే పక్క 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 కప్ప కప్ప పక్కనే పక్క.
అర్థమైంది సార్? కప్ప పక్కనే పక్కా కప్ప. హలో, పాము తేలు ఉసిరిళ్ళు అనుకునేవారు, కప్ప పక్కనే పక్కా కప్ప. ఓకేనా? ఇలా చెప్పుకుంటూ సారు మెట్లు దిక్కుంటే కిందికి పోయేటట్టుంది. ఏంటి సార్ మీరు బాగా చెప్పారు, కానీ నేను చెప్పిన పదం కరెక్ట్గా చెప్పలే. ఏంటంటే కప్ప కప్ప పక్కన కప్ప, కప్ప కప్ప పక్కన కప్ప, కప్ప కప్ప పక్కన కప్ప. నేను అన్నా, మిమ్మల్ని అనమన్నా నేను. అంటే చాలా ఈజీ సార్. లేదు సార్ మీ అకౌంట్లో ఎంత ఉన్నాయో చెప్పండి డబ్బులు అని నేను అడగట్లే, మీరు మామూలుగా ఇది చెప్తున్నా, ప్లీజ్ చెప్పండి.
ఎంత
అదే సార్ బ్యాలెన్స్ ఇదేనా? నేను ఇలా మాట్లాడతారని ఇక్కడి నుంచి నేను కూడా ఫోన్లు ఎత్తట్లేదండి. నేను ఒకవేళ ఫోన్లు ఎత్తితే కూడా ఏమైనా ఎత్తుతున్నా తెలుసా? Hello Google Pay PhonePe number ఇదే చెప్పండి అని అంటున్నా. ఎందుకైనా మంచిది, బాగుపడాలని. ఏంది అవునా కదా? అంటే మరి ఎస్ సార్, మీ పేరు ఏం పేరు అన్నారు? శ్రీనివాస్ బాబు. ఎంతమంది సార్ పిల్లలు?
ఇద్దరు, ఒక మన్మడు.
ఎస్, చూసారా, ఇద్దరు పిల్లలు, తర్వాత మనవడు ఉండు. అయినా సరే బాబు అనే పదం మాత్రం పక్కనే ఉంది. శ్రీనివాస్ బాబు అంటే యంగ్ పేరుంది. ఓకేనా శ్రీనివాస్ గారు? Thank you sir, thank you. ఇలా మీరు ఇన్వాల్వ్ అయినందుకు శ్రీనివాస్ గారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి ప్లీజ్. అంటే పిలిచి మరీ ఇన్వాల్వ్ అవుతున్నారు అంటే మనం చాలామంది మీరు అనుకుంటారు సార్ వేదికల ముందు మనుషుల ముందు మాట్లాడటం చాలా ఈజీ అనుకుంటారు, చాలా కష్టం అండి, అందరూ మాట్లాడలేరు. కాబట్టి అలాంటి ఫీలింగ్స్ పోవడం కోసం కూడా మాలాంటి వ్యక్తులు వచ్చి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ వల్ల ఏంది మీరు ప్రజెంట్ చేస్తే నెక్స్ట్ ఈ వంద మంది ముందు మాట్లాడిన తర్వాత ఇంకొక వెయ్యి మంది ముందు కూడా మాట్లాడగలుగుతా అన్న నమ్మకం వస్తుందని చెప్తున్నా. సార్ ఏమిటికి పిలిచారు, ఏదో చెప్తా అన్నారు. <laughs> పర్లేదు సార్, ఏం చెప్తారా? పోనీ సార్ ఒక పది మంది అమ్మాయిల పేర్లు చెప్పండి. అమ్మాయిల పేరు సార్ చెప్పు, ఆయన అందిస్తాడు మీకు. చెప్తావా సార్? మీ పేరేం పేరు సార్? చెప్పు, చెప్పా చెప్పు, తర్వాత సంగతి మాట్లాడు చెప్పు.
అమ్మాయిల పెళ్ళి అంటే హీరోల పెళ్ళి.
సార్ ఇప్పుడు అమ్మాయిల పేర్లు అంటే హీరోయిన్ పేర్లు చెప్పాలా, హీరోయిన్స్ పేర్లు చెప్పాలా, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు అని నేను అమ్మాయిల పేర్లు అడిగాను, మీ ఇష్టం ఎవరి పేరు అని చెప్పండి. ఓకేనా? Study one two three.
Swapna Reddy, Sunitha Reddy, Anitha Reddy, Lavanya Reddy, Anusha Reddy, Sushmita Reddy, Sukanya Reddy.
ఏంటి సార్ రెడ్డి దగ్గర నుంచి అసలు దిగట్లేటు?
నాకు తెలిసిన వాళ్ళు,
అంతేనా? మీకు తెలిసిన వాళ్ళంతా రెడ్డిసే అనమాట.
నా క్లాస్మేట్లు వాళ్ళు.
అవునా? ఏమయ్యా ఛాయ్ ఎక్కడ తాగుతా అంటే నిలోఫర్ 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 అన్నట్టుగా ఉంది. మొత్తం ఒకటే ఒకటే ఫ్లోలో వెళ్తున్నారు. Anyway thank you sir, thank you, thank you so much sir, thank you. Right, okay, thank you అండి, thank you, thank you so much.